హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. ఈ సకల చరాచర సృష్టిని పాలించి లాలించే ఆ జగన్మాత సమస్త మానవాళి శ్రేయస్సు కొరకై సంవత్సరములో 4 సార్లు నవరాత్రుల ద్వారా అందరినీ అనుగ్రహిస్తున్నారు. ఎందుకు? మనం ముందుగానే చెప్పుకున్నాం, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః అని. అంటే ఈ సకల చరాచరంలో ఉన్న సర్వభూతములన్నిటికీ కూడా ఆవిడే తల్లి. అందుకే వేదం మాతృరూపేణ అని అమ్మను వర్ణించింది. అలాగే కర్మానుసారేణ మనుష్యతి అన్నట్లుగా పాపకర్మ ద్వారా పీడించబడి కష్టాలలో మూలుగుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి బిడ్డలకు సన్మార్గాన్ని చూపుతూ పాపకర్మను తొలగించి జ్ఞానాన్ని అనుగ్రహించి సౌఖ్యాన్ని అందించి మోక్షాన్ని ప్రసాదించుటకు ఆ జగన్మాత 4 నవరాత్రుల రూపంలో కొలువుదీరి ఉన్నారు. అవే చైత్రమాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు, ఆషాఢంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు, ఆశ్వయుజంలో వచ్చేటువంటి శరన్నవరాత్రులు, ఈ మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామలా నవరాత్రులు. మనం గతంలో ఆషాఢంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రుల గురించి చెప్పుకున్నాం. అయితే వీటిలో మనం ముఖ్యంగా తెలుసుకోవలసినది వసంత నవరాత్రులను అలాగే శరన్నవరాత్రులను లోకోద్ధరణకు అనగా లోక కళ్యాణం కోసం ఆచరిస్తే, వారాహి నవరాత్రులను శ్యామలా నవరాత్రులను మాత్రం సాధన కొరకు, కుటుంబ అభివృద్ధికై, పాపకర్మ నిర్మూలన కోసము చేయడం జరుగుతూ ఉంటుంది. అసలు ఈ శ్యామలాదేవి ఎవరండి అనే అనుమానము మనకు వస్తూ ఉంటుంది. ఈ అమ్మవారి గురించి బ్రహ్మాండ పురాణంలో చెప్పబడి ఉన్నది. మనకు లలితా సహస్రనామంలో గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అనే నామాన్ని చదువుతాం కదా. ఆ మంత్రిని అనేటువంటి నామం కలిగినటువంటి దేవతయే ఈ శ్యామల అమ్మవారు. పురాణం ప్రకారముగా లలితాదేవి యొక్క రాజ్యాన్ని చూసుకోవడానికి లలిత అమ్మవారు శ్యామల అమ్మవారికి తన రాజముద్రికను బహుకరించి తన రాజ్యపాలన యొక్క బాధ్యతను అప్పగించారని మనకు పురాణం ప్రకారం తెలుస్తున్నది. ఇకపోతే శ్యామల నవరాత్రులను, వారాహి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఎందుకనగా వ్యక్తిగతమైన పాపకర్మను తొలగించుటకు అలాగే మోక్ష సాధనకు ఈ యొక్క నవరాత్రులను ఆచరిస్తారు. కావున రహస్యంగా చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకే గుప్తము అనేటువంటి నామాన్ని జోడించి గుప్త నవరాత్రులు అనేటువంటి ఒక అర్థాన్ని కూడా మనము తీసుకుంటూ ఉంటాం. ఇక ఈ నవరాత్రులను ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. మొదటగా 9 రోజులు దీక్ష తీసుకుని ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని గురుముఖతగా మూలమంత్రాన్ని కానీ బీజాక్షరయుక్తముగా మంత్రోపదేశము తీసుకుని అమ్మను ఆరాధించేటువంటి పద్ధతి.
రెండవది, మనం పూజా గదిలోనే అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారి దండకాన్ని, శ్యామల స్తోత్రాన్ని పారాయణం చేయడం లాంటి పద్ధతి. ఈ రెండింటిలో ఏదైనా ఆచరణ చేయవచ్చును. అసలు ఈ అమ్మవారి నవరాత్రులను చేయడం ద్వారా మనకు ఏం వస్తుందండి అని అందరికీ సందేహం కలుగుతుంది కదా. శ్యామల అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా ఇహపరమైనటువంటి సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఇది కాదు, ఇది లేదు అనేటువంటి సందేహమే అవసరం లేదు. మీరు గనక శ్రద్ధాభక్తులతో చేసేటువంటి ఈ నవరాత్రుల ద్వారా మీ సకల కష్టాలు తొలగి అమ్మవారి అనుగ్రహం పొందడం తథ్యం. ఇప్పుడు మొదటగా చెప్పినటువంటి పద్ధతి అనేది అందరికీ సాధ్యమయ్యేది కాదు. కావున సరళమైనటువంటి విధిలో ఉండేటువంటి రెండవ విధానం గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఎన్ని సమస్యలున్నా అవి తొలగొట్టకై ఇంట్లోని పెద్దవారైనా సరే లేదా చిన్నవారైనా ఎవరైనా సరే ఈ మాఘమాస శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు, అనగా ఈ నెల 10వ తారీఖున నుండి 18వ తారీఖు వరకు ఉండేటువంటి రోజులలో ప్రతి నిత్యము కూడా ఉదయం సాయంత్రం తలస్నానాన్ని ఆచరణ చేసి దీక్షా వస్త్రాలు కట్టుకొని అమ్మవారి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఉదయం సాయంత్రమున నిమ్మకాయ దీపాలను 4 లేదా 8 ఆవు నేతితో జిల్లేడు వత్తులను వేసి దీపారాధన చేయాలి. తదుపరి ఎరుపు రంగు అక్షతలను చేతిలో తీసుకొని మీ కోరికను విన్నవించుకొని అమ్మవారి నామాన్ని ఓం రాజశ్యామలాయై నమః లేదా ఓం రాజమాతంగ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఎరుపు రంగు అక్షతలను పటం వద్ద వేసి నమస్కరించి ఎరుపు రంగు పుష్పాలతో పూజించి ఏదైనా సరే నైవేద్యాన్ని అమ్మకు సమర్పించి మరలా ఎరుపు రంగు అక్షతలను చేతిలో పట్టుకొని శ్యామలా దండకాన్ని 6 సార్లు, శ్యామలా స్తోత్రాన్ని 5 సార్లు పారాయణం చేసి తదుపరి కాలభైరవ అష్టకాన్ని కూడా 4 సార్లు కానీ లేదా 8 సార్లు కానీ పారాయణం చేసి ఆ అక్షతలను అమ్మవారి పాదాల వద్ద వేసి మనస్ఫూర్తిగా నమస్కరించి రోజులో ఒకసారి మాత్రమైనా కానీ మూగజీవులకే కావచ్చు లేదా ఏవైనా సరే పశుపక్షాదులకే కానీ అవి తినేటువంటి పదార్థాలను, ఆహారపు పదార్థాలను యథాశక్తిగా సమర్పించాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఎట్టి పరిస్థితిలో కూడా అబద్ధాలాడటం, అధర్మయుక్తమైనటువంటి పనులు చేయడం అనేది పనికిరాదు. ఒకవేళ పొరపాటున గనక అసత్యమాడితే అమ్మవారి అనుగ్రహానికన్నా ఆగ్రహానికి గురవుతారు. ఇలా 9 రోజులు పూర్తి చేయాలి. 9వ రోజున మనము నిత్యము వేసేటువంటి ఎరుపు రంగు అక్షతలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక డబ్బాలో భద్రపరుచుకొని మీరు ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు కానీ లేదా ప్రతి నిత్యము మీరు ఇంటిలో నుండి బయటికి వెళ్ళేటువంటి సమయంలో కానీ లేదా ఎవరైనా అనారోగ్యంతో బాధపడేటువంటి సమయంలో కానీ ఆ అక్షతలను మీ మాడు పైన అనగా మీ యొక్క తలపైన వేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు లభించింది అనేటువంటి మనస్ఫూర్తి భావన చేత ఆ అక్షతలను తలపైన వేసుకోవాలి.
వీలైతే అందులో కాసిన్ని బియ్యాన్ని కూడా కలుపుకొని భద్రపరచుకోవడం అనేటువంటిది ఉత్తమం. ఏదైనా అత్యవసర పరిస్థితులలో కావచ్చు, లేదా ఏదైనా రోగానికి గురైనప్పుడు కానీ ఆ అక్షతలు మీకు ఔషధముగా పనిచేస్తూ ఉంటాయి. అమ్మ యొక్క అనుగ్రహము వెన్నంటే ఉంటుంది అనేటువంటి భావన మీకు కలుగుతూ ఉంటుంది. ఇలా ఈ 9 రోజులు పూర్తి చేయాలి. చివరి రోజున మీరు యథాశక్తిగా యాచకులకే కానీ, లేదా భిక్షకులకే కానీ, లేదా ఏవైనా జంతుజాలాలకే కానీ అవి తినేటువంటి ఆహార పదార్థాలను అందించి అన్నదానము కానీ వస్త్రదానం లాంటివి కానీ సత్కర్మలు అనేటువంటివి చేయవచ్చును. అలా చేయడం ద్వారా మిక్కిలి పుణ్యప్రదమనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఇలా భక్తి శ్రద్ధలతో గనక మీరు ఈ 9 రోజులు యథాశక్తిగా అమ్మను ఆరాధన చేస్తే తప్పకుండా మీ అభీష్టం అనేటువంటిది నెరవేరి అమ్మ అనుగ్రహానికి మీరు ఎల్లవేళలా కూడా పాత్రలవుతూ ఉంటారు.
జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.